శుభోదయం అండి అందరికీ. నా పేరు సుజాత. మరి మనం చెప్పుకుంటున్న అంశాల్లో అలనాటి తెలుగు వనితల గురించి కూడా చెప్పాను ఒక 2 ఎపిసోడ్స్. ఇంకా మరికొంతమంది ఆ వరుసలో వస్తూ ఈరోజు తరిగొండ వెంగమాంబ. ఆమె మంచి కవయిత్రి, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు. చిన్నతనం నుంచి ఆమెకు దైవభక్తి ఎక్కువ. బాల్యంలోనే వితంతు అయింది. అయినా కానీ ఆనాటి ఆచారాలను వేటిని ఆమె పాటించలేదు. ఆనాడు భర్త చనిపోయిన భార్యకి గుండు గీయించేవారు. ఆ ఆచారాన్ని కాదని ఆమె ఎదిరించి నిలిచింది. ఈమె సహజంగా పండితురాలు. వెంకటాచల మహత్యం అనే గ్రంథాన్ని కూడా ఈమె రచించింది. తర్వాత తాళ్లపాక తిమ్మక్క. తాళ్లపాక అన్నమాచార్యుల పేరు వినని వారు ఎవరు ఉండరు కదా. ఆయన ధర్మపత్ని ఈమె. ఈ తిమ్మక్క ఈమె సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని ద్విపదలో రాసింది. అంటే 2 పాదాలు ఉన్న పద్యం అనమాట ఇది. అలాగే దార్ల సుందరీమణి, ఈమె ఒక శతకాన్ని రాశారు. దాని పేరు భావలింగ శతకం. వేమన్లాగే ఆటవలదిలో పద్యాలు కూడా రాశారు ఈవిడ. తర్వాత ముద్దు పళని, పురుషులతో సమానంగా శృంగారం రాయాలంటే ఆడవాళ్ళు రాయగలరు అని నిరూపించిన తొలి మహిళా కవయిత్రి ఈవిడ. దీంట్లో ఇంకా ఆవిడ రాధికా స్వంతం అనే గ్రంథాన్ని కూడా రాశారు. ఇలా ఎంతోమంది మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారు. మిగిలిన మరికొంతమందిని రేపటి ఎపిసోడ్లో పరిచయం చేస్తాను.